వెనిజువెలా అధ్యక్షుడిని అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ దేశానికి అధ్యక్షులు ఎవరు అనే ఒక ప్రశ్నకైతే డెల్సీ రోడ్రిగ్స్ సమాధానం చెప్పారు. ఇప్పుడు ఆవిడ ఉపాధ్యక్షురాలుగా ఉంటున్నారు. ఆవిడ్నే ఇప్పుడు అధ్యక్షురాలుగా చేయడానికి అమెరికా అయితే పక్కా ప్లాన్ చేసింది లోపాయికారికంగా. ఆవిడ ఇప్పుడు సైనికులు కావచ్చు, అలాగే అక్కడ ఉన్నటువంటి మిగతా క్యాబినెట్ కావచ్చు, ఆవిడే అధ్యక్షురాలుగా ఉండాలని కోరుకున్నట్లుగా కూడా చెప్పారు. ఈవిడ ఇప్పుడు ప్రస్తుతానికి ఉపాధ్యక్షురాలతో పాటు చమురుకి, ఆర్థిక శాఖలకి మంత్రిగా ఉన్నారు. పైగా ఈవిడ అమెరికాకి అనుకూలరాలు. అందుకే అమెరికా కూడా లోపాయికారికంగా ఈవిడ్నే అధ్యక్షులు చేయడానికి చూస్తుంది. ప్రస్తుతానికైతే తాత్కాలికంగా 90 రోజులు అంటే 3 నెలల పాటు ఈవిడ్ని అధ్యక్షులుగా చేసే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే ఈవిడ అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టారని అంటున్నారు కొంతమంది, బయటికి మాత్రం రాలేదు ఈ విషయం. అమెరికా పూర్తి సపోర్ట్ చేస్తుంది ఈవిడికి అన్ని విషయాల్లో. చమురు కూడా ఇప్పుడు అమెరికా కంపెనీ చేతుల్లోకి వెళ్ళిపోవడానికి ఈవిడ అన్ని విధాలుగా కూడా ప్లాన్ చేసేసింది. అసలు నికోలస్ మదురో అరెస్ట్ వెనుక కూడా ఈవిడ హస్తం కూడా ఉండొచ్చు అనే అనుమానాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏ విధంగా చూసినా సరే ఈవిడిని వ్యతిరేకించే పరిస్థితి అక్కడ లేదు. పైగా అక్కడ సైన్యంతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా ఈవిడికైతే ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఈవిడైతే ప్రశాంతంగానే పరిపాలించే అవకాశం ఉంటుంది అమెరికాకి అనుగుణంగా ఉన్నంత వరకు.